అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. అందరం కూడా శరన్నవరాత్రులు చాలా సంతోషంగా చేసుకుంటున్నాము. అందరిళ్ళలో కూడా దసరా సంబరం కనబడుతుంది. సో మనము శరన్నవరాత్రులలో లాస్ట్కి వచ్చేసాము. మనం ఇప్పుడు balkampet ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకుంటున్నాము. ఎల్లమ్మ తల్లి దర్శనము మంగళవారము ముప్పైవ తేదీ సెప్టెంబర్ నెల మంగళవారం రోజు తొమ్మిదవ రోజు అమ్మవారి దర్శనం ఇది. సో నేను ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా అమ్మవారిని రోజుకో వస్తువుతో అలంకరిస్తున్న కార్యక్రమంలో ఈరోజు నిమ్మకాయల దర్శనం అండి. నిమ్మకాయల అలంకరణ. అమ్మవారిని నిమ్మకాయలతో అలంకరించి పూజలు చేశారండి. అమ్మవారి హారతి కూడా మన దగ్గర వీడియో ఉంది. సో ఇది అమ్మవారి హారతి. సో అమ్మవారిని నిమ్మకాయలతో అలంకరించి ఇలా నిమ్మకాయలు, గుమ్మడికాయలు. ఇది balkampet ఎల్లమ్మ తల్లి దర్శనము మంగళవారం రోజు. సో మనందరికీ తెలుసు అమ్మవారిని మంగళవారం రోజు అష్టమి కాబట్టి అష్టమి సందర్భంగా దుర్గా అమ్మగా మనందరికీ కూడా దర్శనమిచ్చారు. సో ఏదైనా balkampet యాజమాన్యం వారు ఏ వస్తువుతో చేసిన అమ్మవారిని అలంకరించడంలో మాత్రము చాలా స్పెషల్ అండి. సో ఏ వస్తువుతో అలంకరించినా కూడా అమ్మవారిని చూడాలి అనిపిస్తూ ఉంటుంది. రెండు కళ్ళు సరిపోవు. సో అమ్మవారిని ఇంకా డైరెక్ట్గా చూస్తే ఇంకా ఆనందంగా ఉంటుందండి. ఇది balkampet ఎల్లమ్మ తల్లి దర్శనము. నేను వీలైనంత వరకు నవరాత్రులు అన్ని రోజులు కూడా అమ్మవారి దర్శనాలు, అలంకారాలు మీకు పోస్ట్ చేశాను. So try to like my channel and subscribe my channel. ఇది అమ్మవారి హారతి. మనందరికీ తెలుసు హారతిలో కూడా రకాలు ఉంటాయి. సో అమ్మవారికి రకరకాల హారతులు ఇస్తున్నారు. ఇవి ఆ దృశ్యాలు. నిన్న దుర్గా అమ్మవారిగా అలంకరించారు. శరన్నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు హారతి సన్నివేశాలు ఇవన్నీ కూడా. సో అమ్మవారి గుళ్ళు చాలా రష్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా రష్. నిన్న balkampet ఎల్లమ్మ తల్లి గుడి చాలా ఫుల్గా లోడ్ అయిపోయి భక్తులతో నిండిపోయి ఉంది. దర్శనానికి కూడా కొంచెం టైం పట్టింది చాలా. సో ఇంకా శరన్నవరాత్రులు అయిపోవచ్చాయి. మళ్ళీ శరన్నవరాత్రులు ఈ అలంకారాల కోసం మళ్ళీ సంవత్సరం వరకు వెయిట్ చేయాల్సిందే మనమందరము కూడా. సో నెక్స్ట్ మన అమ్మవారి balkampet అమ్మవారి పేరే ఎల్లమ్మ పోచమ్మ దేవాలయం అని ఉంటుంది. సో ఇది నాగదేవత అమ్మవారి అలంకరణ. ఇక ఇప్పుడు పోచమ్మ తల్లి అలంకరణ చూస్తున్నాం మనము. ఇది పోచమ్మ తల్లి అలంకరణ. పోచమ్మ తల్లిని కూడా నిమ్మకాయలతో అలంకరించారు. ఇది balkampet అమ్మవారి యొక్క దర్శన భాగ్యం అండి. So please like my channel and subscribe my channel. Thank you. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.